ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథుని దయ వల్ల మనందరం కూడా బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మన సాయినాథుడు ఈరోజు అందించే సందేశం ఏంటి అంటే కనుక, ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో ఏమిటి అంటే, తల్లి నీ సంతానం కోసం ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే వచ్చాను, నిర్లక్ష్యం చేయకు, ఒక్క నిమిషం విను అని మన సాయినాథుడు అయితే ఈరోజు మనకు చాలా అంటే చాలా అత్యద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి మన సాయినాథుడు ఈరోజు మనకు ఎలాంటి సందేశం అందించాలి అని అనుకుంటూ ఉన్నారో సాయినాథుని మాటల ద్వారానే తెలుసుకుందామా? సాయినాథుని మాటలు వినే ముందుగా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. మరి మన సాయినాథుని సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డా నీ సమయం మొత్తం కూడా తొలగిపోయి, నీకోసం నీ సమస్యలన్నీ తొలగిపోయి మీ కష్టంలో మీ సమస్యల్లో ఒక గొప్ప మార్పు అనేది వస్తుంది తల్లి. తద్వారా నువ్వు ఎప్పటి వరకు ఎదుర్కొన్న కష్టం శాశ్వతంగా పరిష్కరించబడుతుంది. నువ్వు కలలో కూడా ఊహించని విధంగా నీ జీవితం మారబోతోంది బిడ్డా. ఎందుకంటే నువ్వు ఎన్నాళ్ళుగానో నువ్వు ఎవరి కోసమైతే ఆలోచించావో, ఎవరు ఉన్నత స్థాయిలో ఉంటే సంతోషంగా ఉండాలని ఎంతగా తపన పడ్డావో, వారు మంచి కోసం, వారు ఎప్పుడు బాగుండాలని ప్రతిరోజు కూడా నా ఆలయానికి వచ్చి వారి గురించి వారు బాగుండాలని కోరుకుంటూ ఉన్నావో, వారు ఇప్పుడు నీ చేతికి అందే సమయం వచ్చింది బిడ్డ. అంటే వారు మంచి ఉన్నతమైన ఉద్యోగం తెచ్చుకుని ఇప్పుడు నీకు సహాయంగా ఉండబోతూ ఉన్నారు. ఇంతవరకు కూడా నువ్వు ఎదుర్కొన్న కష్టాలన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయి మంచి శుభగడియలు అనేవి నీ జీవితంలోకి రాబోతున్నాయమ్మా. అసలు నువ్వు ఆలస్యమే చేయకుండా తీపిని సిద్ధం చేసుకో. ఎందుకు అంటే రేపే గురువారం కనుక ఈ రోజు నుంచి కూడా నువ్వు కష్టాలన్నీ తొలగిపోయి ఒక్కొక్కటిగా మంచిగా నీకు ప్రశాంతత అనేది కూడినటువంటి జీవితం నీకు లభించబోతోందిగా. మరి నువ్వు మనసులో ఏదైతే ఇన్ని రోజులు కూడా బాబా నాకు ఇటు ఉన్నటువంటి నాకు ఎప్పుడూ కూడా కష్టాలే తండ్రి, ఎప్పుడు సమస్యలు బాధలతోనే నా జీవితం అంతా కూడా గడిచిపోతుంది, ఇప్పటికైనా సరే సంతోషం ప్రసాదించు బాబా అని అడుగుతున్నావు కదమ్మా. నువ్వు ఇప్పటి వరకు కూడా నీ బిడ్డ ఎలాంటి స్థాయిలో ఉండాలని నువ్వు ఎన్నాళ్ళుగా ఆరాటపడుతూ ఉన్నావో అంత ఉన్నతమైనటువంటి స్థాయికి చేరి నీ చేతికి అందబోతున్నాడమ్మా. నీకు చేతికి సహాయంగా నిన్ను కూడా సంతోషంగా ఉంచబోతున్నాడు.
గొప్ప సంతానం బిడ్డ నీది. నీ బిడ్డ నా తల్లిదండ్రులు నాపై ఉంచుకున్న ఇంత కష్టపడుతున్నారు, నా గురించి ఆశలు పెట్టుకున్నారు, నా మీద వాళ్ళు కర్తవ్యం బాధ్యతలు అన్నీ కూడా ఉన్నాయి, నా మీదే కదా అని నీ బిడ్డ ఆలోచించి మంచి ఉన్నతమైన స్థానానికి వచ్చాడమ్మా. నువ్వు అనుకున్నది నెరవేరింది కదూ. బాబా ఎప్పుడు నా కష్టాలు తీరుస్తావు, ఎప్పుడు నా కన్నీళ్లు దూరు చేస్తావు తండ్రి అని ప్రతిరోజు అడుగుతున్నావు కదూ. ఇప్పుడు నీకు సంతోషమే కదా. ఎప్పుడైనా బిడ్డ జీవితంలో ఏ క్షణంలో అయినా సరే మార్పు అనేది రావచ్చు. ఎప్పుడైనా సరే నీకు ఉన్నటువంటి పరిస్థితులన్నీ పూర్తిగా తొలగిపోయి సంతోషంగా మనశ్శాంతిగా గడుపుతావమ్మా. ఎప్పుడు కూడా నా జీవితంలో సంతోషం అనేది నా జీవితంలోకి రాదేమో అనేటటువంటి ఒత్తిడితో ఎంతగా నలిగిపోయావో నాకు తెలుసమ్మా. ఇక నుంచి నువ్వు ఏదైతే కావాలి అని అనుకుంటూ ఉన్నావో అన్నీ కూడా నీ చుట్టూ సమకూరే సమయం అనేది ఆసన్నమైంది బిడ్డ. నీకు దక్కవలసిందంటూ గౌరవము కూడా దక్కడం లేదని, అడుగడుగునా కూడా సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి అని, నువ్వు ఏ పని చేస్తున్నా సరే అందులో ఆటంకాలు ఎదురవుతున్నాయని నువ్వు ఎంతగానో బాధపడ్డావు కదూ తల్లి. అవన్నీ కూడా తీరిపోయాయి. నువ్వు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటావు. నీకు గొప్ప సహాయాన్ని నేను అందిస్తున్నానమ్మా. కనుకనే ముందుగా నీకు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఏ విధమైనటువంటి బాధ కూడా నీకు కలిగినా సరే, నన్ను తలుచుకున్నా తలుచుకోకపోయినా నేను మాత్రం నిన్ను సదా కాపాడుతూనే ఉంటాను బిడ్డ. నువ్వు నమ్మకపోతే నిన్ను మంచి బాటలో నడిపించేందుకు గొప్పగా ఉపయోగపడుతుంది. కాలం పెట్టే పరీక్షలకు నువ్వు అతీతుడు కాదు కదా. ఎంతటి గొప్పవారైనా సరే ఆ పరీక్షలు ఎదుర్కోవాల్సి సిద్ధంగా ఉండవలసిందే, ఆ పరీక్షలు పొందాల్సిందే తల్లి. ఒక్కసారి అపజయం మొదలైనా సరే నిరాశకు నిస్పృహలకు గురించి గురి చేస్తే ప్రతిసారి కూడా వెనుకడుగు వేయకు. ఎన్నిసార్లు దెబ్బలు తగులుతున్నా సరే వాటన్నింటినీ కూడా ఓర్చుకొని అణిగి మణిగి నీ జీవితంలో ఎప్పుడు కూడా కానీ కని విని ఎరుగని విధంగా గొప్ప విజయాన్ని అయితే నువ్వు చవిచూస్తావు బిడ్డా. ఇవన్నీ కూడా నీ కర్తవ్యానికి అందుకు కావలసినటువంటి శక్తికి సంపాదించటం నువ్వు అనుకున్న విధంగా జరగకపోతే నిరాశలో కూరుకుపోవద్దమ్మా. సాధించగలను అనేటటువంటి చంచలమైనటువంటి విశ్వాసంతో ఎప్పుడైతే నువ్వు ఉంటావో అప్పుడే అన్నీ కూడా నీకు దగ్గరికి వస్తాయి. ఎవరైతే నిన్ను హేళన చేసి బాధ పెట్టారో వారందరూ కూడా నీ వద్దకు వచ్చి క్షమాపణ చెప్పుకునేటటువంటి రోజు కూడా వస్తుంది బిడ్డ. నీ కుటుంబ క్షేమానికి సంబంధించినట్టు గొప్ప శుభవార్త రేపు ఒక వ్యక్తి ద్వారా నువ్వు వినబోతున్నావు. అది నా రూపంలో ఏదో ఒక రూపంలో అయితే ఆ సమాచారాన్ని నీకు అందించబోతున్నానమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే నీ సమస్యలకు గుర్తింపు పలకబోతున్నాను తల్లి. వాటిని కూడా పూర్తిగా తొలగించేందుకు ఆ మనిషి రాకతోనే నీ జీవితంలో శుభ గడియలు అనేవి ప్రారంభమవుతున్నాయి బిడ్డ. ఇక నీ సంతానం కోసం అసలు బాధపడాల్సిన అవసరమే లేదమ్మా. ఎందుకంటే వారు నువ్వు అనుకున్నట్లుగానే నీ కలలు సాకారం చేశారు. ఇంతవరకు నువ్వు దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నావో, ఎంతగానో అవమానాలు పాలయ్యావో, అంటే డబ్బులు లేకపోవడం, ఎంతోమందిని ఆర్థిక పరంగా ఎన్నో బాధలు పడుతూ డబ్బు లేక అడిగి ఎన్నో నిందలు, అవమానాలు ఇవన్నీ కూడా నీ జీవితంలో ఎదురయ్యాయి తల్లి. కనుక ఇప్పుడు నీ సంతానం మంచి వృద్ధిలోకి వచ్చింది కనుక ఇవన్నీ కూడా ఈ క్షణమే తొలగిపోయి ఇక నుంచి కూడా నువ్వు కాస్త ఓర్పుగా ఎదురు చూస్తూ ఉండు. ఏ కష్టము కూడా నీ దరిదాపుల్లోకి రాదమ్మా. ఏ సమస్య కూడా నిన్ను ఏమీ చేయలేదు. ఈరోజు నీ జీవితంలో అత్యంత సంతోషకరమైనటువంటి రోజుగా మార్చబోతూ ఉన్నాను. ఎందుకు అంటే ఈ రోజు నుంచే నీకున్న కష్టాలు ఒక్కొక్కటిగా తొలగిపోబోతున్నాయి. సంతోషకరమైనటువంటి రోజుగా ఈ రోజు నుంచే మారబోతోందమ్మా. నీ కుటుంబానికి పట్టినటువంటి దరిద్రం తొలగిపోవడానికి అవసరమైనటువంటి ధనం నీకు ఒక వ్యక్తి ద్వారా చేర్చబోతున్నాను. అది కూడా నీ ధనమే బిడ్డ. నువ్వు కష్టపడి సంపాదించుకున్న ధనమే. నువ్వు పోగొట్టుకున్నటువంటి బాధలో ఎన్ని రోజులు కూడా నిరాశగా చెందుతూ ఉన్నావు కదూ. నీ ధనం ఎక్కడికి పోలేదమ్మా, నా వద్ద సురక్షితంగా ఉంది. నీ జీవితం మంచి స్థాయికి చేరుకోబోతోంది తల్లి. నువ్వు కోరుకున్న విధంగా నీ బిడ్డల భవిష్యత్తు ఉండబోతోంది. నువ్వు అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్లుగా జరగబోతూ ఉన్నాయి. చివరకు విజయం నీ సొంతమైందమ్మా. నేను ఎప్పుడు కూడా ఎల్లవేళలా కూడా నిన్ను కాపాడుతూనే ఉంటాను. నువ్వు ఎందుకంటే నిరంతరం కూడా నన్ను స్మరిస్తూ ఉన్నావు కదా. నీకు ఎందుకు మంచి చేయను చెప్పు బిడ్డా. నన్ను నమ్ముతూ ఉన్నప్పుడు నీ చేతిని ఎలా విడిచిపెడతానమ్మా? సదా నీతోనే ఉంటాను. నిన్ను జాగ్రత్తగా నీ చెయ్యి విడిచిపెట్టకుండా కాపాడుకుంటూ ఉంటాను. ఎప్పటి వరకు కూడా ఓర్పుగా ఉన్నావు కదూ. ఇక నుంచి కూడా నువ్వు ఎంత మంచి స్థాయిలో ఉన్నా సరే కానీ ఓర్పుగానే అనుభవంగానే ఉండమ్మా, అనుకువగానే ఉండాలి. అప్పుడే నీ గొప్పతనం ఏమిటో అందరికీ తెలిసి వస్తుంది.
ఇక నుంచి నీకున్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగించే బాధ్యత నీ సాయిది. నీది నీకు ఎప్పుడూ కూడా తోడుగా అండగా రక్షణగా ఒక గొప్ప రక్షణ కవచంగా మారి నీకు తోడుగా నీడగా నీ బాబా ఎప్పుడూ కూడా ఉంటానని మరచిపోకు తల్లి అని మన సాయినాథుడు మనకు ఈరోజైతే చాలా అంటే చాలా అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. ప్రతి ఒక్కరికి కూడా మా బాబుకి ఇంటర్వ్యూ అయిందండి, కాల్ చేస్తాను అన్నారు అని కొంతమంది, జాబు వచ్చేలా చూడు బాబా అని మరికొంతమంది, ఎంతోమంది వాళ్ళ వాళ్ళ సమస్యలను నాకు తెలియచేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చాలా మంచిదండి, మీరు ఆ విధంగా తెలియచేస్తేనే కదా నాకు కూడా తెలిసి నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రేపు గురువారం రోజున మీ ప్రార్థనలన్నీ కూడా బాబావారి దగ్గర పెట్టడానికైతే చేస్తాను. మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీ సమస్యలకు ఏదైతే ఉందో అదంతా నాకు షేర్ చేయండి. తప్పకుండా నేను మనందరి గురించి బాబావారిని మంచి చేయమని చెప్తూ మాట్లాడుకుంటూ బాబావారికి చెప్పుకుంటేనే కదండి మన బాధ సగం తీరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.